హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా విశేషాల ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జనవరి 1కి యాదగిరి గుట్టకి వెళ్ళామండి. ఇంకా హైదరాబాదు బై బస్సు 11 ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి 1:30 అయింది. అయితే 2.5 అవర్స్ పడుతుంది అనమాట. అదే కార్ అయితే అండి 1.5 అవర్స్ పడుతుంది. ఇంకా ఎలాగో లంచ్ టైం అయిపోయిందని ఉడిపి హోటలు ప్యూర్ వెజిటేరియన్ అనమాట. హోటల్కి వెళ్ళేసి
మా వారు వెజిటేబుల్ రైస్ తీసుకున్నారండి లంచ్ టైంకి. నేను బయటికి వెళ్ళినప్పుడల్లా ఎక్కువ లంచ్ టైంకి రైస్ తీసుకోకుండా బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అట్లా తీసుకుంటానండి. పాప, మా మేనగోడలు వాళ్ళిద్దరు కూడా వెజిటేబుల్ రైస్ టేస్ట్ చూశారనమాట. వాళ్ళు ఆ విధంగా తిన్నారు. అందరం కలిసేసి తినేసి, ఇంకెందుకంటే మనము చాలా టైం పట్టిద్ది కదండి దర్శించుకోవటానికి, అందుకు అక్కడ తినేసి బయలుదేరి అలా వెళ్ళమన్నారనమాట. లేట్ అయిద్ది అని అందుకు తినేసి బయలుదేరామన్నమాట దర్శనానికి. తర్వాత అంటే ఇంకా గుడికి వెళ్ళటానికి ఫ్రీ బస్సులు ఉంటాయన్నమాట. ఆ ఫ్రీ బస్సుల దగ్గరికి మేము ఆటోలో బయలుదేరాము ఆ ప్లేస్కి అండి. తర్వాత రీచ్ అయ్యాము, వెయిటింగ్లో ఉన్నాం అనమాట. బస్సు వచ్చినప్పుడు ఎక్కాలి, అందరు వెయిటింగ్లో ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి యాదగిరి గుట్టలో ఉంది. అయితే అక్కడ పైన గుట్టెక్కి వెళ్ళాలన్నమాట. ఆ విధంగా బస్సులో మేము బయలుదేరి వెళ్తున్నామండి. చాలా బాగుంటుంది, చాలా బాగుందన్నమాట. బస్సులో వెళ్తుంటే అన్ని విధాలుగా మనము అన్నీ చూసుకుంటా పోవచ్చు. ఈ విధంగా బస్సులో పోవచ్చు, ఖాళీ నడకతో కూడా పోవచ్చండి. మేము యాదగిరి గుట్ట మేము ఫస్ట్ టైం అనమాట, మేము ఇంతవరకు రాలేదు. మా వారు జనవరి 1కి చూద్దామని మేము బయలుదేరి వచ్చాము. చాలా బాగుందనమాట. కొత్త సంవత్సరం కదండి, పండుగలప్పుడు అలాంటప్పుడంట ఎక్కువ మంది రష్గా ఉన్నారండి. మిగతా టైంలో దర్శనం అనేది ఒక పావు గంటలో అయిపోద్ది, ఎక్కువ మంది ఉన్నారంట. ఇంకా మేము వెళ్ళినప్పుడు మాత్రం చాలా రష్గా బాగా ఉన్నారనమాట. లైన్, క్యూ లైన్ అన్నట్లు 3 గంటల దాకా పట్టిందండి. గుడి మొత్తము చూపించలేకపోతున్నానండి. ఎందువల్ల అంటే ఇంకా ఫోన్స్ not allowed అని బయట బోర్డు పెట్టారండి. నేను గుడికి ఎంట్రన్స్ లోనకి వెళ్ళేటప్పుడు ఆ బోర్డు పైన ఉంటుంది అనమాట. ఆ బోర్డు పైన కిందేమో వాళ్ళు అలౌడ్ చేస్తారు. నేను ఇంకా ఫోను అన్నీ బయట పెట్టేసి నేను గుడిలోకి బయలుదేరి వెళ్ళామన్నమాట. ఆ టైంలో వెళ్ళాకండి బాగా దేవుడిని దర్శించుకొని బాగా జరిగింది. ఆ విధంగా దర్శించుకొని మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కొంతమంది ఫోన్లు తెచ్చుకున్నారండి. ఎందుకు అంటే మనము దేవుడు చుట్టుపక్కల లోన ఎక్కడా తీయకూడదు, బయటకు వచ్చేసి తీసుకోవచ్చు అనమాట. చాలా బాగుంది ఆ విధంగా బయట లైటింగు నాకు చాలా మీకు అందరికీ చూపించాలని నేను అనుకున్నాను, ఈ విధంగా కుదరలేదు. నెక్స్ట్ టైం మాత్రం గ్యారెంటీగా నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తే. ఇదేనండి ఎంట్రన్స్ అనమాట. గుడికి వెళ్ళే దగ్గరికి మేము చేరుకున్నాము. ఈ విధంగా ఉంటుంది గుడికి వెళ్ళటానికి అనమాట. మళ్ళీ చాలామంది రష్ ఉన్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. బాగా హ్యాపీ హ్యాపీగా దర్శనం జరిగిందండి. అన్నిటికంటే బాగా తృప్తి పడింది ఆ దర్శనం బాగా జరిగింది. నైట్ పూట ఈ విధంగా ఉంటుందండి టెంపుల్ అనేది.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మీ ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.